ఐపీఎల్లో most successful team Chennai Super Kings ఈ సీజన్లో నిరాశపరిచింది. 13 మ్యాచ్లలో కేవలం 3 మాత్రమే గెలిచింది. తాజాగా రాజస్థాన్తో మ్యాచ్లోనూ పరాజయం పాలైంది. మ్యాచ్ అనంతరం మహేంద్ర సింగ్ ధోని జట్టు ఓటమికి గల కారణాలు చెప్పుకొచ్చాడు. బ్యాటింగ్లో వరుసగా వికెట్లు కోల్పోవడం, బౌలింగ్లో పవర్ ప్లేలోనే ధారాళంగా పరుగులిచ్చుకోవడం తమ జట్టు ఓటమికి ప్రధాన కారణాలని చెప్పాడు. డెవాల్డ్ బ్రేవిస్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని ప్రశంసించాడు. రన్ రేటు కూడా బాగానే ఉన్నా కానీ లోయర్ ఆర్డర్లో కొంచెం మెరుగవ్వాలన్నాడు. అన్షుల్ కంబోజ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడని, సీమ్ మూమెంట్ లేకపోవడంతో స్వింగ్ రాబట్టలేకపోయాడన్నారు. పవర్ ప్లే తమ జట్టుకు బలహీనతగా మారిందన్న ధోని డిఫెండ్ చేసుకున్నప్పుడు పవర్ ప్లేలో ఎక్కువగా పరుగులు ఇవ్వకూడదన్నాడు. సేమ్ మూమెంట్ లేకుండా బ్యాటర్లు సెట్ అయిన తర్వాత పవర్ ప్లేలో బౌలింగ్ చేయడం చాలా కష్టమన్నాడు. ఈ సీజన్లో అద్భుతంగా రాణించిన కుర్రాళ్లకు విలువైన సలహా ఇచ్చాడు. కుర్రాళ్లంతా నిలకడగా ఆడేందుకు ప్రయత్నించాలన్నాడు. 200 స్ట్రైక్ రేట్ కోసం కాకుండా పరిస్థితులకు తగ్గట్లు ఆడడం నేర్చుకోవాలని సూచించాడు. ముఖ్యంగా బ్యాటర్లు తమను తాము నమ్ముకోవాలని, యువ బ్యాటర్లంతా తొలి సీజన్ ఎలా ఆడారో అదే జోరును కొనసాగించాలని చాలా ముఖ్యమన్నాడు. నిలకడగా రాణించేందుకు ప్రయత్నించాలని, అప్పుడే బ్యాటర్ మరింత ఎదగడానికి సహాయపడుతుందని ధోని చెప్పుకొచ్చాడు.